హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2 BHK flat ఒకటి సేల్కి వస్తుందండి. చూడొచ్చండి, అపార్ట్మెంట్ వచ్చి బయట నుంచి. ఇదేనండి 2 BHK flat అండి, బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది మనకి. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి, పోరంకి, విజయవాడ మెయిన్ సిటీలో అండి. ఇది పోరంకిలో వస్తుంది. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి 920 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 34 గజాలండి. చూడొచ్చు, సెల్లార్ చూడొచ్చు, కింద కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేస్ వస్తుంది. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. ఫ్లాట్ చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆప్షన్లో ఉండటం వల్ల ఫ్లాట్ సీజ్ చేసి ఉందండి, మనం లోపల చూడలేకపోతున్నాం. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 36 లక్షలండి, విజయవాడ మెయిన్ సిటీలో అండి. 2 BHK flat అండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, 36 లక్షలేనండి. ఈ ఫ్లాట్ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి, లేదా వాట్సాప్ చేయొచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.